Biggboss season 9 లైవ్‌లో నిన్న అర్ధరాత్రి జరిగిన ఓ కట్టప్ప ఘటన మాట్లాడుకుందాం. ఇమాన్యుయల్ చేసిన ఘటన అనమాట. అయితే మాధురి కూడా చేసిన పని హౌస్‌లో ఏం బాగోట్లేదు. అప్పటికే సీరియస్ అయిపోవడం, ఆకలితో ఉండడం ఇవన్నీ చేస్తది. తనూజ ఫుడ్ మానిటర్‌గా ఉండడం వల్ల హౌస్‌లో కంటెస్టెంట్స్ చాలామంది ఫుడ్ సరిపోవట్లేదని చాలా వరకు రచ్చ చేశారని చెప్పాలి హౌస్‌లో వాళ్ళందరూ. ఇక మాధురి రచ్చ అయితే ఒక నెక్స్ట్ లెవెల్‌లోనే ఉంది. 2 రోజులు ఫుడ్ తినకుండా, అంటే ఒకరోజు రాత్రి, నెక్స్ట్ డే మార్నింగు, మధ్యాహ్నం వరకు తినకుండా ఉందనమాట. సో, నిన్న ఇమాన్యుయల్ అదేం లేదులే అక్క, హౌస్‌లో ఇవన్నీ కామనే ఉంటాయి. నువ్వు అవన్నీ ఏం పట్టించుకోవద్దు అని చెప్పి సర్ది చెప్పి తనతో ఫుడ్ తినిపించాడు. నిన్న అర్ధరాత్రి వరకు కోపంగా ఉండి ఇమాన్యుయల్ బతిమలాడినా నేను మాట్లాడను, ఆ పిల్లకి చాలా యాటిట్యూడు, ఆ పిల్ల ప్రవర్తన అలా ఉంటది, ఆమె ఫుడ్ మానిటర్‌గా పనికిరాదు, ఇన్ని మాటలు అన్న ఆమె మళ్ళీ వెళ్ళి తనుజతో మాట్లాడేస్తది. ఇక తనూజ కూడా మీరు నా దగ్గర నేను మీకోసం ఫుడ్ సెపరేట్‌గా తీసి పెట్టాను, అయినా మీరు తినలేదు అని అనేసరికి లేదురా నాకు చాలా కోపం వచ్చింది అని మాట్లాడుతది. ఇంతలో ఇమాన్యుయల్ అక్కడికి వెళ్తాడు. వెళ్ళి ఇమాన్యుయల్ అబ్బా! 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 నిన్న ఇప్పటి వరకు ఒకరికొకరు కోపాలు, పగలు పెట్టుకొని ఉన్నారు. ఇప్పుడేమో అమ్మలక్కలు ముచ్చట్లు పెడుతున్నారు ఇక్కడ పల్లికలు ఇచ్చుకుంటూ. ఆ! సరేలే ఎలానో ఒకలా కలిసిపోయారు కదా! I'm happy అన్నట్టు తనూజ దగ్గర అలానే మాధురి దగ్గర మాట్లాడతాడనమాట ఇమాన్యుయల్. ఆ తర్వాత ఇమాన్యుయల్ సంజన గార్డెన్ ఏరియాలోకి వచ్చేసరికి, అమ్మ చూసావా అసలు వీళ్ళ బిహేవియర్ ఏమైనా బాగుందా హౌస్‌లో అని ఇంకా కట్టప్పగా స్టార్ట్ చేశాడండి. ఏంటంటే చూసావా అమ్మ, అందుకే ఏ ఎమోషన్ కూడా నువ్వు క్యారీ చేయొద్దని చెప్తాను. ఏది కూడా తలకెక్కించుకోవద్దు, ఎమోషనల్ అవ్వద్దు అని నేను నీకు ఇందుకే చెప్తాను. ఇక్కడ అందరూ ఇలానే ఉంటారమ్మా. అప్పటికి కొట్టుకుంటారు, అప్పటికే కలిసిపోతారు. ఎవరిని మనం ఇక్కడ నమ్మొద్దు. మన ఆట మనం ఆడాలా, మన గేమ్ మనం ఆడుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలా అంతవరకే. అంటే అందుకేరా నేను దేనికి ఎమోషనల్ అవ్వాలని అనుకోవట్లేదు, ఫిక్స్ అయిపోయాను అని సంజన చెప్తుంటదనమాట. అంటే అప్పుడే వాళ్ళిద్దరు కలవడం హ్యాపీ అన్నాడు. మళ్ళీ ఇక్కడికి వచ్చి సంజన దగ్గర ఇలా అంటున్నాడు. ఏంటి ఇమ్ము అని నాకు అనిపిస్తుంది. మరి మీకేమనిపిస్తుందో కామెంట్ చేయండి.